Gallbladder stones, పిత్తాశయ రాళ్లు మీలో ఎంతమందికి ఉన్నాయి? కారణాలేంటి? లక్షణాలేంటి? చికిత్స ఏంటి? నిజాలు, అపోహలేంటి? కంపల్సరీ సర్జరీ అవసరమా? మెడిసిన్స్ తో తగ్గవా? పొత్తి కడుపులో బిర్యానీ తిన్న తర్వాత కడుపు నొప్పి వస్తుందా? లేదా ఆయిలీ ఫుడ్ కానీ డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ అంటే బజ్జీలు, బోండాలు తిన్న తర్వాత కడుపు నొప్పి వస్తుందా? ఈ చిన్న రాళ్ళు కూడా ప్రాణానికి ముప్పు తెస్తాయా? Gallbladder Stones గురించి డీటెయిల్డ్ వీడియో చేయమని చాలా మంది రిక్వెస్ట్ చేశారు. ఎందుకంటే ఈ టాపిక్ గురించి చాలా మందికి తక్కువ అవగాహన ఉందండి. మీకు అందరికీ అర్థమయ్యేటట్లు క్లియర్ గా చెప్పడానికే ఈ వీడియో. సో ఈ వీడియో ఎవరు మిస్ అవ్వద్దండి. ఈ మధ్య Gallbladder Stones చాలా మందిలో కనిపిస్తున్నాయి. చాలా మంది ఈ కంప్లైంట్ తో ఓపీడీకి కూడా వస్తున్నారు, కన్సల్టేషన్స్ కూడా తీసుకుంటున్నారు. ఇది మోస్ట్లీ సర్జికల్ కేస్ అండి. కాకపోతే ఎప్పుడు సర్జరీ అవసరం, సర్జరీ చేసుకోకపోతే ఏమవుతుంది, అన్ని విషయాలు క్లియర్ కట్ గా మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను మీ DrChaithanya, physician and diabetologist. చాలా మందికి పొత్తి కడుపులో నొప్పి, ఉబ్బరంగా ఉండడం, వాంతి వచ్చినట్టు అవడం ఇలాంటి సిమ్టమ్స్ జరుగుతుంటాయి, ఎస్పెషల్లీ ఆయిలీ ఫుడ్ తిన్న తర్వాత. దీనికి Gallbladder Stones కూడా ఒక కారణం కావచ్చు. గాల్ బ్లాడర్ అంటేనే చాలా మందికి తెలియదు, అంటే పిత్తాశయం. చాలా మంది urinary bladder and gall bladder రెండింటికి కన్ఫ్యూజ్ అవుతుంటారు. యూరినరీ బ్లాడర్ అంటే యూరిన్ ని స్టోర్ చేసే శాక్ అన్నమాట. అదే గాల్ బ్లాడర్ అంటే లివర్ కింద ఉంటుంది, బైల్ జ్యూస్ ని స్టోర్ చేస్తుంది. అసలు ఈ బైల్ జ్యూస్ అంటే ఏంటి, అన్ని వివరాలు మీకు చెప్తాను. ఫస్ట్ మనము గాల్ బ్లాడర్ స్టోన్ గురించి తెలుసుకోవాలంటే అసలు గాల్ బ్లాడర్ అంటే ఏంటి, ఎక్కడుంటుంది, దాని ఫంక్షన్ ఏంటి అనేది క్లుప్తంగా చెప్తాను, వినండి. ఎందుకంటే ఇది తెలిస్తేనే మనకు రాళ్ళు ఎక్కడ ఫార్మ్ అవుతాయి, ఎక్కడ ఇరుక్కుంటాయి, ఎక్కడ ఇరుక్కుంటే మీకు కడుపు నొప్పి వస్తుంది, అవసరమైనప్పుడు ట్రీట్మెంట్ తీసుకోకపోతే అది దేనికి దారి తీస్తుంది అనే విషయాలు అర్థమవుతాయి అన్నమాట. గాల్ బ్లాడర్ అనేది మన లివర్ కింద భాగంలో ఉండే చిన్న సంచండి. నేను చెప్పినట్లు అది బైల్ జ్యూస్ ని స్టోర్ చేస్తుంది అనమాట. ఇది 7 నుంచి 10 సెంటీమీటర్ల పొడవు ఉంటుందన్నమాట. మీకు అర్థమయ్యేలాగా చెప్పాలంటే ఈ గాల్ బ్లాడర్ అనేది మన లివర్ కి ఇంటెస్టైన్ కి కనెక్షన్ అని చెప్పొచ్చు. సో లివర్ లో ప్రొడ్యూస్ అయ్యే బైల్ జ్యూస్, ఈ బైల్ జ్యూస్ దేనికి అవసరం అంటే మనం తినే ఫ్యాట్ డైజెషన్ కి బైల్ జ్యూస్ అవసరం అనమాట. సో ఇది లివర్ లోనే ప్రొడ్యూస్ అవుతుంది, కానీ స్టోరేజ్ మాత్రం మన గాల్ బ్లాడర్ లో జరుగుతుంది. సో ఇది ఒక పంప్ లాగా అనుకోండి, ఒక సాక్ సంచి లాగా ఉంటుంది. గాల్ బ్లాడర్ లివర్ కి ఇంటెస్టైన్ కి మధ్యలో ఉంటుందండి. లివర్ కి గాల్ బ్లాడర్ కి కనెక్టింగ్ పైప్ ని హెపాటిక్ డక్ట్ అంటాము. ఈ గాల్ బ్లాడర్ నుంచి బయటకు వచ్చే పైప్ ని సిస్టిక్ డక్ట్ అంటాం అనమాట. ఇవి రెండు కలిపి కామన్ బైల్ డక్ట్ అని ఇంకొక డక్ట్ ఫామ్ అవుతాయి. ఇవన్నీ ఈ మూడు పైపులు అనమాట. సో గాల్ బ్లాడర్ మనకి లివర్ కి ఇంటెస్టైన్, ఇంటెస్టైన్ అంటే స్టమక్ కింద పోర్షన్ ఉన్న డియోడినం, అది కూడా ఫస్ట్ పార్ట్ ఆఫ్ ఇంటెస్టైన్ అనమాట. దానికి మధ్యలో కనెక్షన్ పార్ట్ అనమాట ఈ గాల్ బ్లాడర్. గాల్ బ్లాడర్ ఏం చేస్తుందని చెప్పాను, బైల్ జ్యూస్ స్టోర్ చేసుకుంటుంది కదా. కానీ ఈ బైల్ జ్యూస్ ప్రొడ్యూస్ చేసేది లివర్, కానీ స్టోర్ చేసుకునేది గాల్ బ్లాడర్. సో అక్కడ నుంచి ఇక్కడికి ఒక పైప్ ద్వారా పంపిస్తుంది అనమాట. దాన్నే హెపాటిక్ డక్ట్ అంటాం. సో ఈ బైల్ జ్యూస్ మళ్ళీ మన డియోడినం ఇంటెస్టైన్ లోకి ఎప్పుడు పంపిస్తుంది? మీరు తినే బిర్యానీలు, బజ్జీలు, బోండాలు ఉంటాయి కదా, అవి తిన్నప్పుడు ఫ్యాట్ డైజెషన్ కోసం ఈ బైల్ జ్యూస్ అవసరం అనమాట. అప్పుడు ఈ గాల్ బ్లాడర్ పంప్ లాగా పంప్ చేసినప్పుడు ఈ బైల్ జ్యూస్ ఇక్కడ నుంచి ఇంటెస్టైన్ కి వెళ్తుంది అనమాట. సో లివర్లో ప్రొడ్యూస్ అయ్యి గాల్ బ్లాడర్లో స్టోర్ చేసుకొని ఈ బైల్ జ్యూస్ మళ్ళీ మనకి ఇంటెస్టైన్కి వెళ్తుంది అనమాట. సో ఇవన్నీ పైప్స్ ద్వారా కనెక్ట్ అంటే వాటిని డక్ట్స్ అంటాం. సో ఈ డక్ట్స్ మనకి స్టోన్ ఫామ్ అయి అబ్స్ట్రక్ట్ అయినప్పుడు మనకి పెయిన్ వస్తుంది. సో ఈ రాళ్ళు ఎక్కడ మోస్ట్ కామన్ ఇరుక్కుంటాయంటే ఈ గాల్ బ్లాడర్ లోపల రాళ్ళు ఫామ్ అవుతాయి. లోపల రాళ్ళు ఉన్నంత వరకు మనకి ప్రాబ్లం లేదు, నొప్పి రాదు. కానీ ఈ బైల్ జ్యూస్ పంప్ చేస్తుంది కదా, ఫ్యాట్ తింటాం కదా మనము, మనం తినే ఫుడ్లో రెగ్యులర్గా ఏ టైప్ ఆఫ్ ఫ్యాట్ ఉన్నా కూడా సిగ్నలింగ్ సిస్టమ్ ద్వారా ఏమైతుంది, ఓ ఇంటెస్టైన్లోకి ఫ్యాట్ వచ్చింది, నువ్వు బైల్ జ్యూస్ నువ్వు రా, ఇప్పుడు ఈ ఫ్యాట్ అరుగుదలకి డైజెషన్కి నువ్వు అవసరం అని ఈ బైల్ జ్యూస్ రావడానికి సిగ్నలింగ్ వెళ్ళిపోద్ది. అప్పుడు ఈ బైల్ జ్యూస్ రావడానికి గాల్ బ్లాడర్ పంప్ లాగా పనిచేసి ఇలా ప్రెస్ చేస్తుంది కదా. సో మీకు ఒకవేళ రాళ్ళు అందులో ఫామ్ అయింటే ఈ డక్ట్ ఉంటది కదా, ఈ పైపులో ఇరుక్కుపోతాయి అన్నమాట. అది ప్రెస్ చేసి పంప్ చేసినప్పుడు అప్పుడు మీకు నొప్పి వస్తుంది. అందుకే మన గాల్ బ్లాడర్ లో ఉండే స్టోన్స్ ని సైలెంట్ స్టోన్స్ అంటాం. అంటే అవి లోపల ఉన్నంత వరకు ప్రాబ్లం లేదు. సిస్టిక్ డక్ట్ లో ఇరుక్కుంటే సివియర్ బిలియరీ కోలిక్ పెయిన్ అంటాం. అంటే చాలా ఎక్కువ పెయిన్ వస్తుంది అనమాట. సిస్టిక్ డక్ట్ అంటే ఏంటి? గాల్ బ్లాడర్ నుంచి బయటకు వచ్చే డక్ట్. ఇంకొక డక్ట్, డక్ట్ అంటే పైప్ అన్నట్టు గుర్తుపెట్టుకోండి, చిన్న పైప్. సో ఇంకొక డక్ట్ ఏంటి? Common bile duct. ఇది మన డియోడినం అంటే ఇంటెస్టైన్ కి పేగులకి కనెక్ట్ అవుతుంది అనమాట. సో ఇందులో ఇరుక్కుంటే జాండిస్ రావడం, ఇన్ఫెక్షన్ అవడం ఇలాంటివన్నీ జరగచ్చు. దీన్నే కొలాంజైటిస్ అంటామన్నమాట. ఇంకొక severe condition pancreatitis, acute pancreatitis వస్తుంది అనమాట. ఈ స్టోన్ ఇలాగే ట్రావెల్ అయ్యి ప్యాంక్రియాటిక్ డక్ట్ లో ఇరుక్కుంటది అనమాట. అప్పుడు అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ వస్తుంది. ఇందులో కూడా సివియర్ స్టమక్ పెయిన్ ఉంటుంది అనమాట. సో ఈ మూడు కండిషన్స్ మన స్టోన్ వల్ల జరిగే అనర్థాలు అనమాట, కాంప్లికేషన్స్ ఇవి. మనకు లివర్లో ప్రొడ్యూస్ అయ్యే ఈ బైల్ జ్యూస్ ఈ గాల్ బ్లాడర్ అంటే ఈ పిత్తాశయంలో స్టోర్ అవుతుంది కదా, ఎంత ప్రొడ్యూస్ అవుతుంది పర్ డే అంటే 500 ml to 1000 ml, అంటే అర్ధ లీటర్ నుంచి 1 లీటర్ వరకు ప్రొడ్యూస్ అవ్వగలదు అనమాట. కానీ గాల్ బ్లాడర్ ఈ బైల్ జ్యూస్ని స్టోర్ చేసుకోవడం ఒక్కటే కాదండి, ఇంకొక ఫంక్షన్ చేస్తుంది.
దాన్ని చిక్కబరుస్తుంది, అంటే కాన్సన్ట్రేట్ చేస్తుంది. ఈ అర్ధ లీటర్ నుంచి 1 లీటర్ వరకు లివర్ ప్రొడ్యూస్ చేస్తే ఈ గాల్ బ్లాడర్ ఏం చేస్తుంది, దాన్ని 30 నుంచి 50 ml వరకు తగ్గిస్తుంది అనమాట. అంటే కాన్సన్ట్రేట్ చేస్తుంది, చిక్కబరుస్తుంది అనమాట. ఈ బైల్ జ్యూస్లో ఏమేమి ఉంటాయంటే వాటర్ ఉంటుంది, బైల్ సాల్ట్స్ అని కొన్ని ఉంటాయి, కొలెస్ట్రాల్ ఉంటుంది, బిలిరుబిన్ ఉంటుంది. మీరు లివర్ ఫంక్షన్ టెస్ట్లో చేసినప్పుడు బిలిరుబిన్ టెస్ట్ కూడా ఉంటుంది కదా, ఆ బిలిరుబిన్ కూడా ఇందులో ఉంటుంది. సో మనకి ఫ్యాట్ డైజెషన్కి ఉపయోగపడేది ఈ బైల్ జ్యూస్ అనమాట. ఇప్పుడు ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ రకరకాలుగా ఉంటాయండి. నేను బైల్ జ్యూస్లో ఏమేమి ఉంటాయో చెప్పాను కదా, దానికి తగ్గట్టే ఈ స్టోన్స్ కూడా ఫామ్ అవుతాయి అన్నమాట. సో గాల్ బ్లాడర్ స్టోన్స్ ఎన్ని రకాలు? మేజర్గా 3 రకాలండి. ఒకటి కొలెస్ట్రాల్ స్టోన్స్ అంటాం, రెండవది పిగ్మెంట్ స్టోన్స్ అంటాం, మూడవది మిక్స్డ్ స్టోన్స్ అంటాం. అంటే ఈ కొలెస్ట్రాల్ పిగ్మెంట్ రెండు కలిపి ఉంటాయన్నమాట. మన దేశంలో most common stones mixed stones అనమాట. ఎందుకు ఫామ్ అవుతాయంటే రకరకాల రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయండి. ఒబేసిటీ వల్ల, అంటే ఓవర్ వెయిట్ ఉండడం వల్ల, లేదా డయాబెటీస్ అన్కంట్రోల్డ్గా ఉండడం వల్ల కావచ్చు. కొంతమంది క్రాష్ డైట్స్ చేస్తుంటారు, వాళ్ళకు కూడా ఫామ్ అవుతాయి. ఎస్పెషల్లీ కీటో డైట్స్ చేస్తుంటారు, అంటే హై కొలెస్ట్రాల్ డైట్స్, వాళ్ళకు కూడా ఫామ్ అవ్వచ్చు. హార్మోనల్ టాబ్లెట్స్ తీసుకుంటుంటారు, ఓసిపీస్ ఇలాంటివి, వాళ్ళకి రిస్క్ ఉంటుందన్నమాట. ప్రెగ్నెన్సీ కూడా ఒక రిస్క్ ఫ్యాక్టర్. లేదా మీకు ఆల్రెడీ ఫ్యామిలీ హిస్టరీ ఉన్నట్టయితే, ఫ్యామిలీలో ఎవరికన్నా ఉన్నట్టయితే స్టోన్స్ ఫార్మేషన్ హిస్టరీ మీకు ఫామ్ అయ్యే అవకాశం ఉందన్నమాట. సో నేను చెప్పిన లిస్ట్ అంతా కంపల్సరీ వస్తుందని కాదు, ఇలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క రిస్క్ ఫ్యాక్టర్ అవ్వచ్చు, కొంతమంది కాంబినేషన్ ఆఫ్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉండొచ్చు, కొంతమందికి ఇవి లేకుండా కూడా ఉండొచ్చు అనమాట. ఏ సిమ్టమ్స్ ఉంటాయంటే ఫస్ట్ సిమ్టమ్స్ కుడివైపు పొత్తి కడుపులో నొప్పి, ఎస్పెషల్లీ ఆయిలీ ఫుడ్ తిన్న తర్వాత ఎక్కువగా వస్తుందన్నమాట. ఒక్కొక్కసారి నొప్పి పొత్తి కడుపు నుంచి కుడివైపు షోల్డర్ కానీ నెక్ కానీ బ్యాక్ కానీ రేడియేట్ అవుతుంది. అంటే పొత్తి కడుపు నుంచి ఇక్కడంతా నొప్పి ట్రావెల్ అయ్యే అవకాశం ఉందన్నమాట. దీన్ని రేడియేటింగ్ పెయిన్ అంటాం. కొంతమందికి స్టోన్స్ అబ్స్ట్రక్ట్ అయినప్పుడు వాంతులు అవ్వచ్చు, ఉబ్బరంగా ఉండొచ్చు, అరుగుదల తక్కువ అయిపోవచ్చు. ఒక్కొక్కసారి ఇది స్టోన్ అబ్స్ట్రక్ట్ అయినప్పుడు కొంతమందికి అటాక్ లాగా పెయిన్ వస్తుంది అనమాట, గాల్ బ్లాడర్ అటాక్ అంటాం. సో సివియర్ పెయిన్ ఉండే అవకాశం ఉంది. చాలా మందికి గాల్ బ్లాడర్ లోపల స్టోన్స్ ఉన్నప్పుడు ఈ డక్ట్స్ అంటే ఈ పైప్స్లో అబ్స్ట్రక్ట్ అవనప్పుడు, అంటే ఇరుక్కోనప్పుడు నొప్పి రాకపోవచ్చు అండి. దీన్ని సైలెంట్ గాల్ బ్లాడర్ స్టోన్స్ అంటారని నేను చెప్పాను కదా. ఇలాంటివి మనము జనరల్గా జనరల్ చెకప్ చేయించినప్పుడు అల్ట్రాసౌండ్లో డిటెక్ట్ అవుతుంటాయి గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నట్టు. ఎప్పుడు భయపడాలో భయపడకూడదో నేను చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. భయపడాలంటే భయపడాలని కాదు, ట్రీట్మెంట్ తీసుకోవాలని నా ఉద్దేశం. దీనికి ఏ పరీక్షలు చేయించుకోవాలంటే ఫస్ట్ ఇంపార్టెంట్ టెస్ట్ అల్ట్రాసౌండ్. అల్ట్రాసౌండ్లోనే మనకి size of the stone, location of the stone, ఎక్కడుంది ఆ location, site of the stone అన్ని తెలిసిపోతాయి అన్నమాట. కొంతమందికి ఈ డక్ట్స్ లో కాంప్లెక్స్ కేసెస్ లో, అంటే ఆల్రెడీ వాళ్ళకి లివర్ ఇష్యూస్ ఉన్నాయి, లివర్ సిర్రోసిస్ ఉంది, లేదా వేరే ఇష్యూస్ ఉన్నప్పుడు అది కనిపించకుండా ఉన్నప్పుడు సిటీ స్కాన్ అవసరం అవుతుంది. వేరే blood test like liver function test లో బిలిరుబిన్ ఇంపార్టెంట్, కొన్ని liver enzymes like alkaline phosphatase అని ఇలాంటివి వీళ్ళకి ఎక్కువగా రైజ్ అవుతాయి అన్నమాట.
దీంతో పాటు ఇన్ఫెక్షన్ ఉందా లేదా చూడడానికి సిబిసి చేయించాల్సి వస్తుంది. ప్యాంక్రియాస్ ఎఫెక్ట్ అయిందా లేదా, ప్యాంక్రియాటైటిస్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి అమైలేస్, లైపేస్ ఇలాంటి టెస్టులు కూడా చేయించాల్సి వస్తుంది అనమాట. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తే మీకు తగ్గ కండిషన్ని బట్టి టెస్టులు చేయిస్తారు. అది మేము డాక్టర్స్గా డిసైడ్ చేస్తాము. ఒక్కొక్కరికి ఒక్కొక్క variation and combination of test ఉంటాయన్నమాట. గాల్ బ్లాడర్ స్టోన్స్కి మెడికల్ ట్రీట్మెంట్ లేదండి. మెడికల్ ట్రీట్మెంట్ ఉంది కానీ చాలా తక్కువ కేసెస్లో ఉంది. రికరెన్స్ అవకాశాలు ఎక్కువ, అంటే మళ్ళీ స్టోన్స్ ఫామ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్లస్ పూర్తిగా కూడా తగ్గదన్నమాట. అర్సోడియాక్సీ కోలిక్ యాసిడ్ అని ఒక టాబ్లెట్ ఇస్తామన్నమాట. ఇది కొలెస్ట్రాల్ స్టోన్స్లో మాత్రమే పనిచేస్తుంది. అది కూడా స్మాల్ కొలెస్ట్రాల్ స్టోన్స్లో. అది 50% సైజ్ తగ్గడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది అనమాట. అలా అని పూర్తిగా తగ్గిపోతుందా అంటే లేదు, మళ్ళీ కూడా రికరెన్స్ వచ్చే అవకాశం ఉంది. సో అందుకే మెడికల్ ట్రీట్మెంట్ పనిచేయదు. అని సర్జరీ ఎవరికి అవసరం అంటే అందరికీ అవసరం లేదు. స్టోన్స్ పెద్దగా ఉంటాయి కదా, అంటే 10 to 15 mm కంటే పెద్దగా ఉన్నప్పుడు, అంటే 1 సెంటీమీటర్ లేదా 1.5 సెంటీమీటర్ కంటే పెద్ద సైజ్ స్టోన్ ఉన్నప్పుడు సర్జరీ అవసరం అవుతుంది. ఎస్పెషల్లీ మీకు సిమ్టమ్స్ ఉంటాయి, ఇలాంటి బ్లోటింగ్ రావడం కానీ, కడుపు నొప్పి రావడం కానీ, లేదా షోల్డర్ పెయిన్ రావడం, తిన్న తర్వాత వాంతి వచ్చినట్టున్నాం, ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు మీకు పెద్ద సైజ్ స్టోన్ ఉన్నప్పుడు, లేదా ఈ స్టోన్ డక్ట్లో ఇరుక్కున్నప్పుడు అల్ట్రాసౌండ్లో కనిపిస్తుంది కదా, లేదా మీ ఫ్యామిలీలో ఆల్రెడీ ఎవరికన్నా క్యాన్సర్స్, లివర్ క్యాన్సర్ కానీ గాల్ బ్లాడర్ క్యాన్సర్ కానీ ఉంది, మీకు ఇంకా క్యాన్సర్ ఏం లేదు కాకపోతే స్టోన్ ఉంది, ఇలాంటి కండిషన్స్లో సర్జరీ అవసరం అవుతుందండి. ఒక్కొక్కసారి మీకు 1.5 సెంటీమీటర్ కంటే పెద్ద స్టోన్ ఉన్నప్పుడు లేదా 1 సెంటీమీటర్ కన్నా పెద్దగా ఉన్నప్పుడు ఫ్యూచర్లో కాంప్లికేషన్స్ అవాయిడ్ చేసుకోవడానికి ప్రొఫైలాక్టిక్ కోలిసిస్టెక్టమీ చేసుకుంటుంటారు. అంటే ముందు జాగ్రత్తగా ఈ గాల్ బ్లాడర్ తీసేస్తుంటారు అనమాట. ఇప్పుడు స్టాండర్డ్ అండ్ సేఫ్ సొల్యూషన్ ఉందండి, అదే లాప్రోస్కోపిక్ కోలిసిస్టెక్టమీ. లాప్రోస్కోపీ ప్రొసీజర్ ద్వారా మీకు మేజర్ ఆపరేషన్ కట్ ఏం లేకుండా లాప్రోస్కోపీ ఒక పైప్ లాంటి ఇన్స్ట్రుమెంట్ పెట్టి ఒక చిన్న హోల్లోనే ఆపరేషన్ చేయడానికి ఇన్స్ట్రుమెంట్స్ పెట్టి మళ్ళీ అందులో నుంచే ఇది తీసేస్తారనమాట బయటికి. మేజర్ సర్జరీ కాదు, మోస్ట్లీ 1 డే ఉంటారు హాస్పిటల్లో, నెక్స్ట్ డే పంపించేస్తారు. కొన్ని కాంప్లెక్స్ కేసెస్ ఉంటాయి, కాంప్లికేటెడ్ కేసెస్, వాళ్ళకు మాత్రం ఓపెన్ సర్జరీ చేస్తారు. మిగిలిన వారందరికీ లాప్రోస్కోపిక్ కోలిసిస్టెక్టమీ సరిపోతుంది. నేను చేసుకోను సర్జరీ, నాకు భయం వేస్తుంది, సో నాకు ఏం కాంప్లికేషన్స్ రావచ్చు ఫ్యూచర్లో అంటే అందరికీ రాకపోవచ్చు, కానీ gall bladder infection, jaundice, pancreatitis, pus form అవ్వడం, సివియర్ ఇన్ఫెక్షన్, గ్యాంగ్రీన్ అంటే లోపలే కుళ్ళిపోవడం, పర్ఫరేషన్ అంటే దాని నుంచి మన ఇంటెస్టైన్స్ కి హోల్స్ ఫామ్ అవ్వడం, లేదా గాల్ బ్లాడర్ క్యాన్సర్, ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ రేర్ ఛాన్సెస్ అండి, కానీ వచ్చే అవకాశాలు ఉన్నప్పుడు మనకు పెద్ద సైజ్ స్టోన్ ఉన్నప్పుడు బెటర్ టు అండర్గో సర్జరీ. మీరు గ్యాస్ట్రోఎంట్రిక్ సర్జన్ని కన్సల్ట్ అవ్వండి, వాళ్ళు రైట్ పర్సన్ మీకు చెప్పడానికి మీకు సర్జరీ అవసరమా కాదా అన్న విషయం. చిన్న రాళ్లే కదా మేడం, వదిలేస్తే ఏమవుతుంది అంటే ఈ చిన్న రాళ్లే రేపు పెద్ద సమస్య తెస్తాయి ఈ డక్ట్లో ఇరుక్కున్నప్పుడు, అంటే ఈ పైప్లో ఇరుక్కున్నప్పుడు. మరి గాల్ బ్లాడర్ తీసేస్తే ఈ ఫ్యాట్ డైజెషన్ ఎలా అవుతుంది అని అడుగుతారా? Correct question.
మనకు బైల్ జ్యూస్ ప్రొడ్యూస్ చేసేది ఏంటి? లివర్. లివర్ అని చెప్పాను కదా, కానీ కాన్సన్ట్రేట్ అవ్వడానికి, స్టోరేజ్ అవ్వడానికి మనకు గాల్ బ్లాడర్ అవసరం అనమాట. ఈ గాల్ బ్లాడర్ మనకి రిమూవ్ చేసినప్పుడు సర్జరీ ద్వారా ఈ పైప్ని డైరెక్ట్గా మన లివర్ నుంచి ఇంటెస్టైన్కి కనెక్ట్ చేస్తారండి. ఇనీషియల్గా సర్జరీ తర్వాత కొంచెం డైజెషన్ ఇష్యూస్ రావచ్చు, తర్వాత అవే సర్దుకుంటాయి. బైల్ జ్యూస్ మామూలుగానే ప్రొడ్యూస్ అవుతుంది. మందులతో ఏ రాళ్ళు కరగవా అంటే చాలా రేర్ అండి. ఈ కండిషన్కి సర్జరీనే మెయిన్ ట్రీట్మెంట్. మరి సర్జరీకి ఏం కాంప్లికేషన్స్ ఉండవా అంటే ప్రతి సర్జరీకి ఉన్నట్లే ఈ సర్జరీకి కూడా కొన్ని రిస్క్స్ ఉంటాయి. చాలా మేజర్ సర్జరీ అయితే కాదు. సరే, గాల్ బ్లాడర్ స్టోన్స్ రాకుండా ఎలా అరికట్టుకోవాలి మేడం, ఎలా ప్రివెంట్ చేయాలి అంటే బ్యాలెన్స్డ్ డైట్ తినడం, ఓవర్ వెయిట్ ఉంటే వెయిట్ లాస్ అవ్వడం, రెగ్యులర్ ఎక్సర్సైజెస్ చేయడం, క్రాష్ డైట్స్కి వెళ్లకుండా ఉండడం, మీకు డయాబెటీస్ కానీ కొలెస్ట్రాల్ కానీ ఉంటే నార్మల్ లెవెల్స్కి తెచ్చుకోవడం. సో ఇవన్నీ మన యూట్యూబ్ ఛానల్లో మాట్లాడిన టాపిక్సే కదా. Cholesterol, diabetes, weight loss, balanced diet. మన doctorshealthworld.comలో ఉన్న డైట్ పీడిఎఫ్స్ అన్నీ వీటి కోసమే కదా, ఫ్యాటీ లివర్ తగ్గించడానికి. మీరు క్రాష్ డైట్స్ చేయకుండా బ్యాలెన్స్డ్ ఫుడ్, మీకు ఇంట్లో దొరికే ఫుడ్ తినడానికే కదా. అవసరమైన వాళ్ళు వీటిని ఉపయోగించుకోండి. ఈ లెవెల్స్ అన్ని కంట్రోల్లో లేని వాళ్ళు నన్ను కన్సల్ట్ అవ్వాలనుకుంటే మీ కన్సల్టేషన్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. గాల్ బ్లాడర్ సర్జరీ అయింది మేడం, తర్వాత ఏంటి, తర్వాత మీరు ఇచ్చే టిప్స్ ఏంటి అంటారా? నేను చెప్పినట్లు మొదటి కొన్ని వారాలు ఫ్యాట్ డైజెషన్ ఇబ్బంది అవ్వచ్చు. మీరు ఫ్యాట్ ఫుడ్ తిన్నప్పుడు కొంచెం లూజ్ మోషన్స్ అలాంటివి కావచ్చు అనమాట. కానీ కొన్ని నెలల్లోనే బాడీ అడ్జస్ట్ అవుతుంది దీనికి. ఎందుకంటే ఇది కొత్త కనెక్షన్ కదా, లివర్ నుంచి డైరెక్ట్గా ఇంటెస్టైన్కి మన డక్ట్ కనెక్షన్ ఫామ్ అవుతుంది గాల్ బ్లాడర్ తీసేసినప్పుడు. లాంగ్ టర్మ్లో డైజెషన్ నార్మల్గానే ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే గాల్ బ్లాడర్ మన లైఫ్ ఎసెన్షియల్ ఆర్గాన్ అయితే కాదు. Like liver, kidney, heart, pancreas ఇలాంటి ఆర్గాన్ కాదు, సప్లిమెంటరీ ఆర్గాన్ అని అనొచ్చు అనమాట. సో ఇలాంటి ఇష్యూస్ ఉన్నవారు భయపడకండి, ధైర్యంగా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మీ నెక్స్ట్ స్టెప్ మీరు తీసుకోండి. సో ఈ వీడియో అడిగిన వారికి కమెంట్స్లో ఈ వీడియో ఉపయోగమైందని అనుకుంటున్నానండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో మెన్షన్ చేయండి. ఇలాంటి ఇష్యూస్ ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. DrChaithanya.